Hi friends, welcome to our channel Salma Kuwait vlogs. ఈ నిన్న మాకు కూరగాయలు తీసుకొచ్చారండి, ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి. ఫ్రిడ్జ్లో సర్దేశం ఎక్కడికక్కడ. ఈ వీడియోలో చూపిస్తాను రండి ఏమేమి ఫ్రూట్స్ తెచ్చారో. ఇది మామిడికాయ అండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఉన్నాయండి, చూపిస్తాను. వాళ్ళు తినడానికి దీంట్లో వేసి ఇస్తామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Okay, start video.
Hi friends, welcome to our channel. నిన్న మాకు కూరగాయలు తీసుకొచ్చారండి. కూరగాయలతో పాటు మాకు ఎప్పుడు గుడ్లు కూడా తీసుకొస్తారన్నమాట. చూద్దాం రండి. చూసారా ఎన్ని కోడిగుడ్లు, మొత్తము 6 చాట్స్ ఉంటాయండి. ఎప్పుడు ఇలాగే తీసుకొస్తారు. ఇంకా ఇది సాలట, అంటే బాబాగారు భోంచేసినప్పుడు వీళ్ళకి ఇలా కోసి ఇవ్వాలండి. చూడండి అన్ని రకాలు ఉంటాయి దీంట్లో. దీంట్లో అన్ని రకాలు ఉంటాయండి. పుదీనా, కొత్తిమీర, అలాగే వాళ్ళు తినే ఆకులు చాలా ఉంటాయండి. అన్నీ అవి కొంచెం ఇవి కొంచెం, క్యాప్సికమ్, కియార్ ఇవన్నీ వేయాలి. ఇవి ఎర్రగా కనిపిస్తున్నాయి దానిమ్మకాయ గింజలండి ఇవి, అవి కూడా వేసుకుంటారు వాళ్ళు. ఇది కూర బతాత్. ఇంకా ఇదో రకం గుడ్లండి. తర్వాత ద్రాక్ష పళ్ళు చూసారా, ద్రాక్ష పళ్ళు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి అసలు. చూడండి ఫ్రెండ్స్ ద్రాక్షలు. అలాగే ఇవన్నీ వాళ్ళు తినే ఫ్రూట్స్. ఇవి టమాటాలు, చిన్న చిన్ని టమాటాలు, అంటే సాలటాలో తింటారన్నమాట. ఇవి కూడా వాళ్ళు తినే ఫ్రూట్స్. ఇవి కూడానండి వాళ్ళు తినే ఫ్రూట్స్. ఇవి చూసారా, ఫవాకా అంటారు దీన్ని ఇక్కడ. ఇది కూడా యాపిల్ రకం లాగే ఫవాకా అంటారు. ఇవి కూడా వాళ్ళు తినే ఫ్రూట్స్ అన్నమాట. అలాగే వాటర్ మిల్లో అండి, ఎంత తీయగా ఉందంటే ఈరోజు కోసారు, అసలు చాలా బాగుందండి వాటర్ మిల్లో అయితే, చాలా టేస్ట్గా ఉంది, అసలు కమ్మగా ఉంది తీయగా. ఇంకా ఇది మీకు తెలుసు బనానాస్. ఇంకా బత్తాయి చూసారా, బత్తాయి కాయలు, బత్తాయి పండ్లు, యాపిల్ కాయలు, గ్రీన్ యాపిల్, అదేమో దానిమ్మకాయ, ఇంకా గ్రీన్ యాపిల్, రెడ్ యాపిల్స్ కూడా ఉన్నాయండి. లోపల కంటే ఉన్నాయి. నిన్న అంతా సర్దేశన్నమాట, అసలు ఖాళీ లేదు. ఇది కస్ అంటారండి, ఇది సాలటాలో తింటారు, కస్ అంటారు దీన్ని.
ఈ బాటిల్స్ అన్నీ వీళ్ళు యూస్ చేస్తారండి. బొత్తా చికెన్ అలా తినేటప్పుడు, పిజ్జా అలాంటివి తినేటప్పుడు ఇవన్నీ యూస్ చేస్తారు. ఎన్ని బాటిల్స్ అసలు వీళ్ళు తినేవి, ఇవన్నీ వాళ్ళు యూస్ చేస్తారన్నమాట. పెరుగు డబ్బాలు ఇలా ఉంటాయండి ఇక్కడ, పెరుగు అన్నమాట. చూసారా బుడ్డి బుడ్డి టమాటాలు ఎంత బుడ్డిగా ఉన్నాయో. ఇది సలటాలో తింటారు, చిన్న చిన్ని టమాటాలు అన్నమాట. క్యాప్సికమ్ చూసారా, రెడ్ ఎల్లో క్యాప్సికమ్ ఎంత బాగుందో కదండి colour. Capsicum red yellow green కూడా ఉంది, వెనకాల ఉన్నట్టున్నాయి. అన్నీ సర్దేశామంట నిన్న. నిమ్మకాయలు ఈసారి అంతగా ఈ రంగులో ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయండి నిమ్మకాయలు. పసుపు పచ్చలో లేదు, కొంచెం పచ్చిగానే ఉన్నాయి నిమ్మకాయలు అయితే. చూసారా క్యాప్సికమ్ రెడ్. ఇంకా చాలా ఉన్నాయండి, లోపలికి ఉన్నాయి బాగా, ఖాళీ ఉండట్లేదు ఫ్రెండ్స్ దానిమ్మకాయలు. ఇదొక డీప్ ఫ్రిడ్జ్ అయితే మరొక డీప్ ఫ్రిడ్జ్ చూద్దాం రండి. ఇవి నాటుకోళ్ళు గుడ్లండి. ఆ ఫ్రిడ్జ్లో రెండు రకాలు చూసారు కదా, ఇదైతే నాటుకోడి గుడ్లు. అంటే కోళ్ళు పెంచుతారు, చెప్పాను చాలాసార్లు చెప్పాను నేను. ఆ పెంచిన కోళ్ళు పెట్టిన గుడ్లు మాట వాళ్ళు తినరు, మేమే తింటాం ఎక్కువ. అసలు మన ఇండియాలో అయితే ఈ ఒక్క గుడ్డు 20 రూపాయలు 25 రూపాయలు ఉంటుంది అనుకుంటా. చాలా బలం కదా. ఇంకా టమాటాలు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ పిగిల్స్ అన్నమాట, కువైటీస్ తినే పిగిల్స్. ఇంక ఇవన్నీ ఆకుకూరలు, వాళ్ళు తినే ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవి కూడా సలాటాలో తింటారండి. మరి దీని పేరు ఏమంటారో తెలియదు కానీ ఇవి కూడా సలాటాలో తింటారు. క్యారెట్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి క్యారెట్స్ అసలు. క్యారెట్లు, తీపి గుమ్మడికాయలండి, చూసారా బాగున్నాయి కదండి తీపి గుమ్మడికాయలు. ఇవన్నీ వాళ్ళు తినే ఆకుకూరలండి. సాలటా ఎక్కువ తింటారు, భోజనంతో పాటు సాలట్ ఎక్కువ తింటారండి ఇక్కడ ఈ అరబ్ కంట్రీస్లో. అలాగే వాటర్ మీకు చాలాసార్లు చూపించాను, రేషన్ కోటాలో ఇస్తారని మిల్క్.
పాల ప్యాకెట్లు అండి. కొత్తిమీర చూసారా, మా ఆంటీ గారు ఇలా పెడతారు నీళ్ళల్లో పెట్టి, చాలా ఫ్రెష్గా ఉంటుంది, చెట్టు నుంచి కోసినట్టుగా ఉంటుంది. ఇంకా పచ్చిమిరకాయలు, బీట్రూట్ చూసారా ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి బీట్రూట్. ఇంకా ఇవైతే అల్లం, ఇంకా ఇవి కియార్, ఇది కూడా అల్లమేనండి. అల్లం 2 బాక్సెస్ తెచ్చినట్టున్నారు కియారు. అవి కూడా పచ్చిమిరకాయలే. ఇవన్నీ వాళ్ళు తినే అన్నమాట వంకాయలు, ఇవి అన్నీ వాళ్ళు తింటారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? 2 ఫ్రిడ్జ్లు అండి ఇవి. చిన్న వీడియో. ఇదైతే డీ ఫ్రిడ్జ్, మీకు తెలిసిందే డీ ఫ్రిడ్జ్ ఇది. దీంట్లో చికెన్, మటన్, అలాగే ఫిష్, ఫ్రాన్స్ అన్నీ దీంట్లో ఉంటాయన్నమాట. ఇది డీ ఫ్రిడ్జ్ పెద్దదన్నమాట. Okay friends, have a nice day. Video ఎలా ఉందో comment చేయండి. బాయ్.